మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర శంభో శంకర భగవానికి జై. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. నమస్తే శారదాదేవి జ్ఞానేశ్వర్య ప్రదాయిని నిత్యానందమయీ వాణి పాహి మాం భక్తరక్షణి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశ్వజే భవరోగిణాం నిధే సర్వ విద్యానాం దక్షిణామూర్తే నమః. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిదే వాసిష్ఠాయ నమో నమః. దత్తాత్రేయ సమారంభాం నృసింహాది మధ్యమాం సచ్చిదానంద పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వ్యాసాయ నమః. వాగ్దేవ్యై నమః. అవధూత గణపతి సచ్చిదానంద స్వామి సద్గురుభ్యో నమః. ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి మహాపరబ్రహ్మణే నమః. ముందుగా ఉగాది విశిష్టత గురించి మనం తెలుసుకుందాము. మన సనాతన ధర్మం హిందూ ధర్మం ప్రకారంగా ప్రతి సంవత్సరం ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయి. అన్ని పండుగలు కూడా చాలా విశిష్టమైనవి. ముఖ్యంగా ఉగాది, దీనినే యుగాది అంటారు. అంటే ఇది చాలా ప్రశస్తమైనది. ఈ రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడు. దీన్ని ఉగాది అంటారు. అనే యుగములు ప్రారంభమైన రోజు చాలా శ్రేష్టమైనది. ఈ సంవత్సరం తేదీ తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉగాది పండుగ వస్తున్నది. ఈ రోజు ప్రతి మానవుడు కూడా స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా ఇద్దరు కూడా బ్రాహ్మీ ముహూర్తం అంటే సూర్యోదయాత్ పూర్వం నిద్రలేచి భగవంతునికి నమస్కారం చేసి ప్రాతకృత్యములన్నీ కూడా తీర్చుకొని యథావిధిగా సుగంధ ద్రవ్యాలతో తైలాభ్యంగన స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి భగవంతుణ్ణి ఆరాధన పూజ చేసి ఉగాది పచ్చడి అనగా వేప చిగుర్లు, మిరియాల పొడి, ఇంగువ, ఉప్పు, జీలకర్ర, లవణం, బెల్లం, చింతపండు ఈ వస్తువులను అన్నీ కూడా కలిపి ఉగాది పచ్చడి చేసి ప్రసాదంగా తీసుకోవాలి. ఈ విధంగా ఎవరైతే ఉగాది పచ్చడి తీసుకుంటారో వారికి ఆరోగ్యము, సౌఖ్యము, బలము, విద్య, ఆయుష్, కాంతి, ఐశ్వర్యము కలుగుతుంది అని చెప్పి మనకు శాస్త్రవచనం. మరి శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబస్య దళభక్షణం అనేటువంటి శ్లోకంతో ఈ ఉగాది పచ్చడిని తీసుకోవాలి. ఈ విధంగా పూర్వము ఎందరో మహానుభావులు, మహర్షులు ఈ పద్ధతిని పాటించి ఐశ్వర్యాలను, రాజ్యాన్ని కూడా పొందారు. ఉదాహరణకు మనకు త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి ఉగాది రోజున రాజ్య పట్టాభిషేకాన్ని పొందాడు. అదేవిధంగా ధర్మరాజు కూడా ఉగాది రోజే రాజ్యాన్ని పొందినాడు. అదేవిధంగా విక్రమార్కుడు, శాలివాహనుడు కూడా ఉగాది రోజే రాజ్యాన్ని పొందారని చెప్పి మనకు పురాణాలు, శాస్త్రాలు అన్ని కూడా తెలుపుతున్నాయి. కావున మనం కూడా ఈరోజు ఉగాది రోజున బ్రహ్మను, విష్ణువును, శివుణ్ణి, నవగ్రహాలను, ఇంద్రుణ్ణి, వరుణదేవుణ్ణి, సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి. వారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులం కావాలి. బ్రహ్మామురారే త్రిపురాంతకారే భానుశ్చ శశిభూమి సుతో బుధశ్చ గురుశ్చ శుక్ర శని రాహుకేతు సర్వే గ్రహాః శాంతికరా భవంతు అని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసిన తర్వాత సాయంకాలం పంచాంగ శ్రవణం, పంచాంగ పఠనం చేయాలి. పంచాంగం అంటే ఏమిటి అంటే ఐదు అంగములు కలవి. ఐదు అవి ఏమిటి? తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు. వీటి యొక్క ఫలితాలను మనం వినాలి. మరి వీరి యొక్క ఫలితాలను వినాలి అంటే పంచాంగ శ్రవణం చేయాలి. తిథిర్వారంచ నక్షత్రం యోగ కరణమేవచ పంచాంగం ఇతి ఖ్యాతం కాలోయం కర్మ సాధకం. తిథేశ్చ శ్రేమాప్నోతి వారాత్ ఆయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాత్ రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధి స్యాత్ పంచాంగ ఫలముత్తమం. శుభం క్షేమకరం సౌఖ్యం సర్వదా విజయప్రదం. అంటే ఉగాది రోజునాడు తిథి యొక్క ఫలితాన్ని వింటే మనకు శ్రేయం, శ్రేయస్సు కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అదేవిధంగా వారం యొక్క ఫలితాన్ని వింటే ఆయుష్యం అంటే వర్ధనం, ఆయుష్యవర్ధనం అంటే ఆయుష్ పెరుగుతుంది. అదేవిధంగా నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రం యొక్క ఫలితాన్ని వింటే సకల పాపాలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా యోగాత్ రోగ నివారణం, యోగం యొక్క ఫలితాన్ని వింటే మనకు సకల రోగాలు కూడా నివారణమవుతాయి. అదేవిధంగా కరణాత్ కార్యసిద్ధి స్యాత్, కరణం యొక్క ఫలితాన్ని వింటే సకల కార్యాలు సిద్ధిస్తాయి. పంచాంగం ఫలముత్తమం. ఈ విధంగా పంచాంగం యొక్క ఫలితం ఉంటుంది అని చెప్పి మనకు జ్యోతిష్ శాస్త్రం తెలుపుతున్నది. శుభం, క్షేమం, సౌఖ్యంతో పాటు సర్వదా సకల కార్యాలు విజయవంతమవుతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం ఉగాది రోజు నాడు అంటే క్రోధినామ సంవత్సరం మంగళవారం తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున ప్రారంభమవుతున్నది. ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని, సేనాధిపతి శని, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, అర్ఘాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి గురువు, నీరసాధిపతి కుజుడు, పశునాయకుడు యముడు. ఈ విధంగా తెలుపుతున్నాయి. అదేవిధంగా మనకు ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రతి ఒక్క రాశికి అంటే ద్వాదశ రాశులు ఉంటాయి. ఈ ద్వాదశ రాశులకు ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకుందాము. మేషరాశికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. వృషభ రాశికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. మిథున రాశికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు. కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. సింహరాశికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. కన్యా రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు. తులారాశికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. ధనుస్సు రాశికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. మకర రాశికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. మీనరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. ఈ విధంగా మనకు క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాల గురించి తెలుపబడ్డది. అదేవిధంగా మేషాది ద్వాదశ రాశుల వారికి రాజపూజ్యత అవమానం ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాము. మేషరాశి వారికి రాజపూజ్యత నాలుగు, రాజ అవమానం మూడు. వృషభ రాశికి రాజపూజ్యత ఏడు, అవమానం ఆరు. మిథున రాశికి రాజపూజ్యత మూడు, అవమానం ఆరు. కర్కాటక రాశికి రాజపూజ్యత ఆరు, అవమానం ఆరు. సింహరాశి వారికి రాజపూజ్యత రెండు, అవమానం రెండు. కన్యా రాశి వారికి రాజపూజ్యత ఐదు, అవమానం రెండు. తులారాశి వారికి రాజపూజ్యత ఒకటి, అవమానం ఐదు. వృశ్చిక రాశి వారికి రాజపూజ్యత నాలుగు, అవమానం ఐదు. ధనుస్సు రాశికి రాజపూజ్యత ఏడు, అవమానం ఒకటి. మకర రాశి వారికి రాజపూజ్యత మూడు, అవమానం ఒకటి. కుంభరాశి వారికి రాజపూజ్యత ఆరు, అవమానం ఒకటి. మీనరాశి వారికి రాజ్యపూజ్యత రెండు, అవమానం నాలుగు. ఈ విధంగా మనకు మేషాది ద్వాదశ రాశుల వారికి రాజ్యపూజిత అవమానం గురించి తెలుసుకున్నాము. అదేవిధంగా గ్రహచారం అనుకూలంగా లేకుంటే ఏ ఆరాధన, ఏ దేవుని యొక్క పూజ చేయాలి, ఏ గ్రహం యొక్క ఆరాధన చేయాలి అని మనం తెలుసుకుందాము. అదేవిధంగా ఒక్కొక్క గ్రహం మనకు ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంటాడు. సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు, చంద్రుడు మంచి కీర్తిని, మానసిక ప్రశాంతతని ఇస్తాడు, కుజుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు, భూలాభాన్ని ప్రసాదిస్తుంటాడు, బుధుడు మంచి బుద్ధిని ఇస్తాడు, వ్యాపార రంగంలో అభివృద్ధిని కలిగిస్తాడు. అదేవిధంగా బృహస్పతి గ్రహం, గురుగ్రహం గౌరవాన్ని, ధనాన్ని, అదేవిధంగా శుభకార్యాలను చేసేటువంటి శక్తిని ఇస్తుంటాడు. శుక్రుడు మంచి కోమల వాక్కు, అదేవిధంగా దాంపత్య సౌఖ్యం, చేసేటువంటి వృత్తిలో మరి రాణింపు అనేటువంటిది ప్రసాదిస్తుంటాడు. అదేవిధంగా శనేశ్వర గ్రహం ఆనందాన్ని, ఆయుష్ను ప్రసాదిస్తుంటాడు. రాహుగ్రహం చేసేటువంటి పనిలో శ్రద్ధ, మంచి బాహుబలం ఈ విధంగా ప్రసాదిస్తుంటాడు. కేతుగ్రహం కులవృద్ధిని, ధార్మిక పనులు చేసేటువంటి శక్తిని ప్రసాదిస్తుంటాడు. ఈ విధంగా తొమ్మిది గ్రహాలు తొమ్మిది రకాలైన ఫలితాలను ప్రసాదిస్తుంటాడు మన గ్రహచార పరిస్థితి ప్రకారంగా. మరి గ్రహచారం అనుకూలంగా లేకుంటే ఏ ఆరాధన చేయాలి, ఏ దేవుని ప్రార్థన చేయాలి అని మనం తెలుసుకుందాము. మేషరాశి వారు ఈ సంవత్సరం అశ్వత్థ వృక్ష ప్రదక్షిణాలు కానీ, శివారాధన, విష్ణు ఆరాధన, లలితారాధన చేస్తే గ్రహచారం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా వృషభ రాశి వారు శ్రీరామ రక్షా స్తోత్రం, ఆపదుద్ధారక రామస్తోత్రం చేస్తుంటే గ్రహచారం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మిథున రాశి వారు గురు స్తోత్రం, దత్తాత్రేయ స్తోత్రం, దక్షిణామూర్తి స్తోత్రం చేస్తుంటే గ్రహచారం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారు ఆపదుద్ధారక రామస్తోత్రము, రామరక్షా స్తోత్రము, శనేశ్వర స్తోత్రం చేస్తుంటే గ్రహచారం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా సింహరాశి వారు కులదేవత ఆరాధన, రామస్తోత్రం, అదేవిధంగా గణపతికి సంబంధించిన ఆరాధన చేస్తుంటే గ్రహచారం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా కన్యా రాశి వారు శివారాధన, విష్ణు ఆరాధన చేస్తుంటే గ్రహచారం అనుకూలంగా ఉంటుంది. తులారాశి వారు సుందరాకాండ పారాయణం కానీ, హనుమత్ ఆరాధన కానీ, రామ స్తోత్రం కానీ చేస్తుంటే గ్రహచారం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారు రామస్తోత్రం, శివారాధన చేస్తుంటే మరి గ్రహచారం అనుకూలంగా ఉంటుంది. ధనుస్సు రాశివారు లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ, విష్ణు ఆరాధన, రామ శ్రీరాముని యొక్క స్తోత్ర పారాయణ చేస్తుంటే గ్రహచారం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మకర రాశి వారు కులదేవత ఆరాధన, హనుమాన్ చాలీసా, సుందరాకాండ, హనుమత్ ఆరాధన చేస్తుంటే గ్రహచారం అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారు నవగ్రహ స్తోత్రము, నరసింహ ఆరాధన, నరసింహ స్తోత్రం పారాయణ చేస్తుంటే గ్రహచారం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మీనరాశి వారు దత్తాత్రేయ స్వామి స్తోత్రము, దక్షిణామూర్తి స్తోత్రము, నవగ్రహ ఆరాధన చేస్తుంటే గ్రహచారం అనుకూలంగా ఉంటుంది. కావున ఈ సృష్టి అంతా, ఈ విశ్వమంతా వ్యాపించిన వాడు విష్ణువు. కావున భగవత్ ఆరాధన చేస్తూ మరి తరించాలి అని చెప్పి ఆ భగవంతుడు ప్రార్థన చేస్తూ, శ్రేయోస్తు వాంఛిత మనోరథ సిద్ధిరస్తు, కళ్యాణమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు, విద్యా వివేక విజయోస్తు పురాణ గోష్ఠ్యాం శ్రీ నారసింహ దయయా ముదమస్తు నిత్యం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం, క్షేమం.